స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. ప్రపంచవ్యాప్తంగా మరి వర్క్ వీసా నియమాలను కఠినతరం చేస్తున్న సమయంలో చైనా కే వీసాని తీసుకురావడం ఒక సంచలనంగా మారింది. అసలు ఈ కే వీసా యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, వీటన్నిటిపైన మనకి వివరాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు అనలిస్ట్ మందడి కృష్ణారెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం నిన్న మాట్లాడుకున్నట్లు మరి ట్రంప్ ఏదైతే హెచ్ వన్ బి వీసా ఈ ఫీజు విషయంలో కొంచెం కఠినతరం చేశారో గందరగోళమే నెలకొంది అనుకోవాలి. మరి ఈ నేపథ్యంలో చైనా కే వీసాని తీసుకురావడం అనేది మనం చూస్తున్నాం. అసలు కే వీసా అంటే ఏంటి, ఎవరు అర్హులు, దాని ఇంపార్టెన్స్ ఏంటి అంటే సార్?
ట్రంప్ ఒకేసారి తీసుకున్న నిర్ణయం హెచ్ వన్ బి వీసాదారులకి లక్ష డాలర్లు పే చేయాలనేటువంటి ఆలోచన చేయడం, ముందుగానేమో ప్రతి సంవత్సరం లక్ష డాలర్లు ఇవ్వాలన్నట్టుగా బాంబు పేల్చి, తర్వాత అక్కడున్న IT కంపెనీల ఒత్తిడి వల్ల, మిగిలిన సలహాదారులు చెప్పినట్టు ఆలోచన వల్ల అది మరీ ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడి అక్కడున్న సంస్థలే పూర్తిగా అమెరికా నుంచి వెళ్ళిపోయి వేరే దేశాలకు వెళ్ళేటువంటి ప్రమాదం ఉందనే విషయం గ్రహించిన తర్వాత జీవిత కాలం అంతటికీ ఒక లక్షని పెట్టడం, లక్ష డాలర్లని పెట్టడం.
వేరే దేశం.
రెండోది ఏంటంటే ఇప్పుడు కాదు అమలు చేసేది, అది వచ్చే సంవత్సరం నుంచి అమలు అవుతుంది. ఇప్పటిదాకా అప్లికేషన్స్ ఏవైనా ఉన్నాయో అవన్నీ కూడా పాత పద్ధతిలోనే ప్రాసెస్ చేస్తాం. ఇప్పటికే అమెరికాలో ఉండే వాళ్ళు ఎవరు ఆ వీసాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, పాత పాత వీసాలతో వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారో ఆల్రెడీ ఇప్పుడు అమెరికాలో ఉన్న స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు కొత్త వీసాకు అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ నిబంధనలు వర్తించవు అని ఇలాంటివి అనేక రకాల ప్రామిసులు చేయడం జరిగింది. కానీ అప్పటికే చాలామందిలో చాలా బాధాకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలా అమెరికా గురించి ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ అనేది బాగా తిరిగిపోయింది. చైనా నుంచి కూడా ప్రతి సంవత్సరం హెచ్ వన్ బి వీసాల్లో నెంబర్ వన్ ప్లేసు భారతదేశం సంబంధించింది. సెవెంటీ వన్ పర్సెంట్ మనం ఆక్యుపై చేస్తాం. దీని తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్నారంటే లెవెన్ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు, చైనీస్ ఉన్నారు. వాళ్ళు మరి మన ఇద్దరి రెండు దేశాలకి ఇబ్బంది కలిగించేట్టు పత్రులు, మిగతా వాళ్ళంతా కూడా రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఒక పర్సెంట్ కన్నా ఎక్కువ లేరు, వాళ్ళకి పెద్ద ఇబ్బంది లేదు. ఈ రెండు దేశాలకి ఎక్కువ ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడింది. అసలు మనం వాళ్ళ మీద ఆధారపడటం ఎందుకు? మన దేశంలోనే ఇంత టెక్నాలజీ డెవలప్ చేసి, మన దేశంలో ఇన్ని ఇండస్ట్రీస్ డెవలప్ చేసి, మన దేశంలో ఇంత పరిస్థితి ఉన్నప్పుడు, ఇక్కడ మన ఉద్యోగ కల్పన మనం చేసే అవకాశాలు మనకు ఉన్నప్పుడు మనమే ఎందుకు ఉద్యోగాల కోసం జనాల్ని ఇన్వైట్ చేయకూడదు అని హెచ్ వన్ బి వీసాలో జరిగినటువంటి అవకతవకలు, ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఉన్నటువంటి లక్ష డాలర్ల అనేటువంటి పెద్ద సమస్యకి సవాలుగా చైనా మేమేం తక్కువ కాదు, మా దేశం కూడా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నాం, మేము కూడా తప్పనిసరి చేస్తాం అన్నట్టుగా వాళ్ళు చేసిన పని ఏమిటంటే కే వీసా అనేటువంటి ఒక వీసాని తీసుకొచ్చారు. ఈ వీసాని ఒక ఇందులో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే ఇప్పటికే పన్నెండు వీసాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర సిస్టమ్స్ ఉన్నాయి. దాంతోపాటు అత్యుత్తమమైనటువంటి వీసా కింద కే వీసాని తీసుకొచ్చారు. ఎవరైనా యువ టెక్నాలజిస్టులు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎవరైనా పరిశోధనలు చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లేదా వాళ్ళు ఉద్యోగాలు చేయదలుచుకుని ఉంటే, వాళ్ళు ఇంకా కొత్తగా చదువు, ఇంకా ఎక్స్టెండెడ్గా చదువు ఏదైనా చదవాలనుకున్నా కూడా ఈ కే వీసా ద్వారా వాళ్ళు చైనాలో ప్రవేశించి వాళ్ళు చేసుకోవచ్చు. అమెరికాలోనేమో H one B వీసా రావాలంటే ముందు ఏదైనా ఒక కంపెనీలో మేము ఉద్యోగం ఇస్తున్నాం, మీకు H1B వీసా మాకు కావాలని అప్లై చేసుకుంటే కానీ K visa H one B visa రాదు అక్కడ.
రాదు.
ఇక్కడ విరుద్ధంగా ఏం చేశారు చైనాలో అంటే, అసలు మీకు ఏ కంపెనీ మీకు ఆహ్వానం పంపాల్సిన అక్కర్లేదు, మీరు చైనాకు వచ్చేయండి, వచ్చిన తర్వాత మీకు ఏం కావాలో వెతుక్కోండి, మీకు ఏం కావాలో చూసుకోండి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అనేక రకాల అవకాశాలు ఉంటాయి, ఏ అవకాశం మీకు దొరికిందో అవకాశం మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మంచి శాలరీసు, మంచి అవకాశాలు మీకు కల్పిస్తున్నాం. కాబట్టి ఇది మీకు ప్రత్యామ్నాయంగా ఉంటుంది, అమెరికాకు ప్రత్యామ్నాయంగా ఉంటుంది. అక్కడికి మీరు లక్ష డాలర్లు కట్టిపోయి మీరు బాధపడేదానికన్నా ఇక్కడ పెద్దగా నామినల్ ఫీజు కట్టేసేసి మీరు వీసా తీసుకొని మా దేశానికి రండి, మీకు మేము పెద్దపీట వేస్తున్నాము, మేము గౌరవంగా చూసుకుంటాము, అమెరికాలాగా అవమానపరిచే పరిస్థితి మేము తీసుకురాము అని చైనా ఆహ్వానిస్తుంది. చైనా ఏమిటంటే కమ్యూనిస్ట్ దేశం. అక్కడ లిబరలైజేషన్ అనేది ఈ టైప్లో ఉండే ఫ్రీడమ్ అక్కడ ఉండదు, అమెరికాలో ఉన్నంత ఫ్రీడమ్ అక్కడ ఉండదు. అక్కడ భోజన వ్యవహారాలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అంటే అమెరికాలో ఉన్న అమెరికానేమో మొత్తం టోటల్గా ప్రపంచ దేశాలన్నింటి నుంచి వచ్చి అక్కడ స్థిరపడ్డవాడు.
ఎస్,
అమెరికాలో అసలు ఎవరు పుట్టిన వాళ్ళు, అమెరికాలో స్వయంగా పుట్టినవాడు అంటూ ఎవరు లేడు, వలస వచ్చిన వాళ్ళే.
వలస వచ్చిన వాళ్ళందరూ.
ఏంటంటే ఒకప్పుడు ఆ దేశానికి ఎవడైనా పనిష్మెంట్ కింద పంపించేవాళ్ళు. ఏ ఎక్కడైనా దేశం లోపల ఎవరైనా తప్పు చేస్తే, పొరపాట్లు చేస్తే వాళ్ళని దేశ బహిష్కరణ చేసి తీసుకొచ్చి ఇక్కడ పడేసిపోయేవాళ్ళు. అలా పడిపోయిన వాళ్ళందరూ కలిసి అక్కడ ఒక చిన్న చిన్న పట్టణాల కింద ఏర్పడి ఆ తర్వాత వలసవాదులు ఎక్కువైపోయి ఎక్కడి నుంచి అక్కడికి వచ్చి ఎక్కడ పని లేనివాడు, పాట లేనివాడు, ఎక్కడ బతకలేని వాడు అట్లా ఉండేవాళ్ళందరూ అక్కడికి వచ్చేసేసి అక్కడ మెల్లమెల్లగా వాళ్ళంతా కలిసి ఏకమై వాళ్ళలో ఒక కసి, ఒక ఆలోచన రగిలి మేము మన దేశాన్ని ఎందుకు గొప్పగా తయారు చేసుకోకూడదనే పద్ధతితో చాలా పెద్ద విశాలమైన సామ్రాజ్యం, చాలా ఎక్కువ వైశాల్యం ఉండేటువంటి ప్లేసు, వాళ్ళు ఆ రకంగా మెల్లగా డెవలప్ అయ్యి ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్రజాస్వామ్యంలోనే నెంబర్ వన్ ప్లేస్ లోపల, ప్రపంచంలోనే నెంబర్ వన్ ప్లేస్లో నిలబడగలిగే పరిస్థితి ఏర్పడింది.
ఎస్
చైనా ఏంటంటే కమ్యూనిస్టు దేశంగా, అది ఎక్కువ పాపులేషను ఎక్కువ ఉండేటువంటి దేశంగా, మన మన దాకా మన భారతదేశం కన్నా ముందర నెంబర్ వన్ ప్లేస్ లోపల చైనా ఉండేది పాపులేషన్లో. ఇప్పుడు చైనా పాపులేషన్ తగ్గిపోయింది, ఇండియన్ పాపులేషన్ పెరగడం ప్రారంభమైంది. సో ఈ పరిస్థితుల లోపల వాళ్ళు అనుకుంటుంది ఏమిటంటే కే వీసా పెట్టడం వల్ల అమెరికాకు వెళ్ళే వాళ్ళు చాలామంది చైనాకు వస్తారు, తద్వారా చైనా లోపల మంచి శాస్త్రవేత్తలు కానీ లేకపోతే మంచి చదువుకున్న వాళ్ళు కానీ, ఇన్ఫర్మేటివ్ ఉండేటువంటి వాళ్ళు, క్యాపబిలిటీస్ ఉండేవాళ్ళు, క్రీమ్ ఆఫ్ పీపుల్ మనం తీసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా మన దేశం లోపల ఇంకా అన్ని రకాల వ్యవస్థల్ని పెంపొందించుకోగలిగే అవకాశం ఉంటుందనేది భావన, చైనా భావన. డెఫినెట్గా ఒక ప్రత్యామ్నాయం ఏర్పడింది కాబట్టి కొంతమంది అటు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ అమెరికా మీద ఉండే మోజు, అమెరికా మీద ఉండే ఆలోచనలు చైనా మీద చేయడం కష్టం.
ఎస్
అంటే చైనాలో అంత లిబరేషన్ ఉండదు కాబట్టి, అంత స్వతంత్రం ఉండదు కాబట్టి వెళ్ళే వాళ్ళు చాలామంది ఇక్కడికి అమెరికాలో ఉన్న స్వాతంత్రాలు వేరు. ఇక్కడ మనిషి ఎలా కావాలంటే అలా ఉండగలుగుతాడు, ఎలా అంటే అలా చేయగలుగుతాడు. అట్లా చైనాలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వేయడానికి వీలు వీలు పడదు, ఖచ్చితమైన కండిషన్స్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత మరి ఇంత జీతాలు అక్కడ ఇస్తారా లేదా అనేది అనుమానాస్పదమైన విషయం. ఇప్పుడు వాళ్ళ దేశం నుంచే పదకొండు పర్సెంట్ అమెరికాకు వస్తున్నారంటే అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి క్యాపబిలిటీ లేకపోవడం వల్లే కదా, అక్కడ అన్ని రకాలుగా అందిపుచ్చుకునే అవకాశాలు లేకపోవడం వల్లనే వాళ్ళు అమెరికాకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
అవును. Yes.
చదివే విద్యార్థులు కూడా చదువు చూస్తే అమెరికాలో చదివే విద్యార్థుల సంఖ్య చాలా ఎక్కువ. ఇండియన్ విద్యార్థుల కన్నా చైనా విద్యార్థులు ఎక్కువ మంది ఉంటారు చదివేవాళ్ళు.
Yes.
H one B వీసాలోనేమో India first, కానీ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ విషయంలో తీసుకుంటే ఎక్కువ మంది చైనా వాళ్ళే ఉంటారు.
India.
అంటే చైనాలో దొరికినటువంటి చదువు, చైనాలో దొరికిన నాలెడ్జ్ అమెరికాలో దొరుకుతుందనేది దాని అర్థం కదా.
ఎస్.
కాబట్టి అమెరికా లోపల ఉన్నటువంటి అవకాశాలు కానీ, అమెరికాకున్న పేరు ప్రఖ్యాతులు కానీ, అమెరికాలో చదువుకుంటే వచ్చేటువంటి జాబ్స్ యొక్క మంచి జాబ్స్ దొరుకుతాయనేటువంటి నమ్మకం, అమెరికాలో చదువుకొని వస్తే ఎక్కడైనా ప్రపంచంలో దొరుకుతాయని నమ్మకం, ఇలాంటి విశ్వాసాలు చైనా ఇంకా ఇవ్వగలుగుతుందా లేదా, ఎంత వరకు ఇవ్వగలుగుతున్నది కాలం చెప్పాల్సిన ప్రశ్న తప్ప వెంటనే మనం చెప్పగలిగే పరిస్థితి లేదు.
సార్, అయితే ఇప్పుడు ఏదైతే H one B visa విధానం వచ్చిందో ఇది భారత్కి చైనా పైన ఎక్కువ భారం పడుతుంది అంటే ఏం చెప్తారు?
అంటే ఇవి దేశాల దేశాల మధ్యలో జరిగేటువంటి ఒక రకమైన ప్రచ్ఛన్నమైన వ్యవహారం. వాస్తవంగా భారతదేశంలో భారం పట్టడం ఏమీ లేదు దీంట్లోపల. కొంతమంది ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి చదువుకుంటున్నారు, కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, జరుగుతూ ఉంది. అల్టిమేట్గా కొంతమంది అక్కడ చదువుకొని ఇక్కడికి వచ్చేస్తున్నారు. హెచ్ వన్ బి వీసాకు లక్ష రూపాయల డాలర్ లక్ష డాలర్లు పెట్టడం వల్ల కొత్తగా వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం అంత ఈజీగా తొందరగా వెళ్ళరు. అంటే అక్కడ కంపెనీ వాళ్ళు వాళ్ళు ఇష్టపడి వీళ్ళకున్న శక్తి సామర్థ్యాలను చూసుకొని ఇలాంటి వాళ్ళు మాకు కావాలి కాబట్టి ఆ లక్ష డాలర్లు మేము పే చేస్తామంటేనే వెళ్తారు. ఇక వీళ్ళందరూ వీళ్ళు లక్ష డాలర్లు కట్టిపోయేటటువంటి వాళ్ళు పరిస్థితి ఉండదు. అట్లా ఒకవేళ కండిషన్స్ పెడితే బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నవాళ్ళు పోగలిగే అవకాశాలు ఏర్పడతాయి.
ఎస్.
బాగా డబ్బున్న వాళ్ళ దగ్గరికి అంత చదువు ఉంటుందా, అంత నాలెడ్జ్ ఉంటుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే చాలామంది ఎక్కువ పేదవాళ్ళ నుంచి మధ్యతరగతుల నుంచే ఎక్కువ భాగం ఒక రకమైనటువంటి వాళ్ళకి కసి, కోపం సమాజం మీద, గొప్పవాళ్ళం కావాలి మేము కూడా, మిగతా వాళ్ళకన్నా మేము మించిపోవాలనే ఉద్దేశంతో రేయింబవళ్ళు కష్టపడి వాళ్ళు చదువుకొని వాళ్ళు ఆ నాలెడ్జ్ పెంచుకునే ప్రయత్నం చేస్తారు. డబ్బున్న సమృద్ధిగా డబ్బున్న వాళ్ళు ఏంటంటే సహజంగా కొంచెం విలాసానికి వాటికి ఎక్కువగా అలవాటు పడే అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కడో కొంత పర్సంటేజ్ ఫైవ్ పర్సెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మన సమాజంలో చూస్తున్న వాళ్ళలో డబ్బు పుష్కలంగా ఉన్నవాళ్ళు లక్ష డాలర్లు కట్టాలంటే కోటి రూపాయలు కట్టాలి. అదే కోటి రూపాయలు పెడితే ఇక్కడ బ్రహ్మాండమైన వ్యాపారం చేసుకోవచ్చు, ఓ startup company పెట్టేసుకుని దాన్ని బాగా డెవలప్ చేసుకుంటే అంతకన్నా ఎక్కువ సంపాదించవచ్చు.
Yes.
కోటి రూపాయలు పెట్టినా అంతకన్నా ఎక్కువ జీతాలు కూడా వస్తాయని నమ్మకాలు లేవు. కాబట్టి తనంతట తను డబ్బు పెట్టిపోయేటటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. కంపెనీలే వీళ్ళకు ఉన్నటువంటి క్యాపబిలిటీని బట్టి పిలిచి తీసుకెళ్తే వాళ్ళే కంపెనీలు ఆ అమౌంట్ బరీ బేర్ చేసి తీసుకెళ్తాయి. అట్లా తీసుకెళ్ళిన వాళ్ళు ఒక సంవత్సరం అర సంవత్సరం కాకుండా ఓ పదేళ్ల పాటు పది పది పదిహేను ఏళ్ళు అగ్రిమెంట్ రాసుకుని దాని ప్రకారం తీసుకెళ్తాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇది మంచికి వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకు మంచికంటే ఇంతకుముందు ప్రతి ఒక్కడూ అమెరికా వెళ్ళిపోయి అక్కడ ఏ పని పడితే ఆ పని చేసేసుకొని ఇండియాలో ఆ పని దొరకడం కాదు వాస్తవంగా.
Yes.
కానీ అమెరికాలో వెళ్ళాను, నేను అమెరికాలో బతుకుతున్నాను చెప్పి ఒక స్టేటస్ కింద భావించారు తప్ప అక్కడ జీవితం చాలా అధ్వాన్నకరంగా జీవితం గడిపేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఒక్కొక్క రూమ్లో పాతిక మంది ముప్పై మంది ఉంటున్నారనే విషయం వింటే మనకే బాధాకరమైన పరిస్థితి ఏర్పడుతుంది.
Yes
ఇక్కడ ఎందుకు ఇండియా లోపల ఇంకంతకన్నా మంచి స్వేచ్ఛాయుతమైన జీవితం గడుపుతుంది అక్కడ. ఇక్కడ దొరికే స్వేచ్ఛ ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. కాబట్టి పనికిరాని వాళ్ళంతా, అంటే క్యాపబిలిటీ లేని వాళ్ళంతా ఆగిపోతారు. తల్లిదండ్రులను పీడించి డబ్బులు వసూలు చేసి ఏదో రకంగా అమెరికాకు పోయి చదువుకోవాలి, తల్లిదండ్రులు అప్పు చేసినా పర్లేదు, తల్లిదండ్రులు బాధపడ్డా పర్వాలేదు, వాళ్ళు తాకట్టు పడ్డా పర్లేదు అనేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి చాలామంది ఉన్నారు. పిల్లలు స్వార్థపరులైన పిల్లలు చాలామంది ఉన్నారు. అలాంటి పిల్లలు ఒక రకంగా ఇప్పుడు వెళ్ళడానికి అవకాశాలు లేవు కాబట్టి తగ్గిపోయి తల్లిదండ్రులకు భారం తగ్గించే అవకాశం ఉంటుంది. ఇక్కడే ఏదో ఒక జాబ్ చూసుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇండియాలో నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
yes
ఇప్పుడు జిఎస్టీ తగ్గినటువంటి సందర్భంగా కొత్త పరిశ్రమలు కొన్ని కోకొల్లలుగా వస్తాయి. ఇక ఉద్యోగాలకు కరువు ఉండదు. నేను చెప్పాలంటే శక్తి ఉన్నవాడు ఇక్కడే అమెరికా కన్నా ఎక్కువ సంపాదించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక కొత్త దృక్కోణానికి ఇది దారితీస్తుంది మనం చెప్పక తప్పదు.
yes thank you.